వారం రోజులకు ఒకసారి నీళ్ళు ఇచ్చే పరిస్థితి కూడా వచ్చింది మొన్న. మోటార్లు అయినా మనం వెంట వెంటనే రిపేర్ చేసుకుంటా ఉంటే కొంచెం సమస్య తగ్గుతుంది. అన్ని వార్డులలో అదే పరిస్థితి ఉంది. అన్ని వార్డులలో ఏంటి పరిస్థితి అని చెప్తే దాన్ని బట్టి మేము కూడా ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తాం. ఎన్ని రోజులకు ఒకసారి వస్తున్నాయి, ప్రజలు వచ్చి వాళ్ళని అడుగుతారు. మీరు అధికారులు పలికినా పని జరుగుతుంది, పలకకపోయినా పని జరుగుతుంది. మాకు ప్రజాప్రతినిధులు గట్ట కాదు కదా, పొద్దులేసి వచ్చి ఇంటికాడ కూర్చుంటారు ప్రజలు. రెస్పాన్సిబిలిటీ మీకు ఎంత ఉంటుందో మాకు 3-4 టైమ్స్ ఎక్కువ ఉంటుంది. నీ ఉద్యోగం నీకుంది, నీ జీతం నీకు వస్తుంది, పని చేసినా పని చేయకపోయినా, పలికినా పలకకపోయినా. మాకు అట్లా కాదు కదా. జనం పొద్దులేసి మమ్మల్ని అడుగుతారు, అవసరం వస్తే ఓట్లు వేసి గెలిపించారు, మమ్మల్ని తిడతారు. ఏం చేస్తున్నావు మళ్ళీ ఏ మోగం పెట్టుకుని అడగని పోవాలి మేము వాళ్ళని రేపు పొద్దున. ఇది మనకు పీక్ టైం. సమ్మర్ లో ఎంత కేర్ఫుల్ గా ఉండాలంటే మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని అవసరం ఉంటే ఎక్కువ టైం తీసుకుని పని చేసుకోవాలి. మంచిగా సర్వీస్ చేస్తే ఫలానా అధికారులు బ్రహ్మాండంగా సర్వీస్ చేసిపోయారు అనేది ఉంటుంది. అంతేగాని ఏదో మా జీతం మాకు వస్తుంది, మా ఉద్యోగం మాకు ఉంది, పట్టించుకోవాల్సిన పని లేదంటే మాత్రం మీ మీద సివియర్గా యాక్షన్ తీసుకోవాల్సింది. ఈ సమ్మర్ లో ఎస్పెషల్లీ బాగా వర్క్ చేయాలి, అందరికి అందుబాటులో ఉండాలా. ఏ చిన్న కంప్లైంట్ ఇచ్చినా మీరు ఇమ్మీడియట్ గా పోయి అటెండ్ కావాలా. ఏం పని ఉంది మీకు ఇక్కడ? వేరే పని ఏమైనా ఉందా? వేరే వ్యాపకాలు ఏం లేవు కదా. నీ ఉద్యోగమే కదా, నీ ఉద్యోగం ఏంది, డ్యూటీ ఏంది? మీ వాళ్ళు ఎక్కడైనా కంప్లైంట్ వస్తే ఇమ్మీడియట్ గా మీరు పోవాలా ఫీల్డ్ లోకి. మీరు పోతే అవి ఇమ్మీడియట్ సాల్వ్ అవుతాయి. నువ్వు ఆఫీసులో కూర్చొని చూస్తామంటే కమిషనర్ మీరు అందరు ఈ సమ్మర్ లో మాత్రం ములాజులే చెప్తా ఉన్నాను, ఎవరు ఇర్రెస్పాన్సిబుల్ గా బిహేవ్ చేసినా కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. మీ పై అధికారులకు కంప్లైంట్ చేస్తాం. మీరు నిజంగానే సక్రమంగా ఇక్కడ పని చేయాలనుకుంటే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి, ఏం అభ్యంతరం లేదు, బోర్లు తెచ్చుకుంటాం. డాక్టర్ వాటర్స్కి ఎందుకు ఇస్తున్నారు మనం నీళ్ళు? 7 ఏళ్ల వరకు దానికి ఇస్తామని అగ్రిమెంట్ చేశారా? సమ్మర్ లో మనమేమి ములాజు లేదు, ఏదున్నా కూడా వాటా చట్టం మనం ఉపయోగించేసి మళ్ళీ అన్ని మార్చేసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళకి అగ్రిమెంట్ ఉన్నా ఓటు ఉన్నా, ఈవెన్ ప్రైవేట్ బోర్లు కూడా మనం హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి మనకు అవకాశం ఉంది, అవునా? కాబట్టి ఈ సమ్మర్ వరకు దాన్ని కట్ చేసేయండి, ఏం పోయింది? ప్రజలకు ఇబ్బంది కలగకుండా జరగాలి కదా. ఏదైతే మనకు రావాల్సిన సబ్సిడీ మీరు రాలేదు, మధ్యనే వాడుతున్నారు అంటున్నారు కాబట్టి అవన్నీ లేకుండా ఖచ్చితంగా ఇక్కడికే చేరేటట్టు చేస్తాం. అండ్ 3-4 లక్షల లీటర్లు పెంచితే మనకు కొంచెం పెరిగినట్టు వస్తుంది. మీరు చెప్పిన మంచి పాయింట్, వాస్తవంగా వస్తుంది కానీ మధ్యన అబ్స్ట్రక్షన్ అయింది. సో అది లేకుండా ఇమీడియట్ గా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళని పిలిపించి అది లేకుండా చేసేస్తాను. చిన్న చిన్నవన్నీ బోర్లు ఎక్స్ట్రా పైపులు తిప్పుకునేట్టు కానీ ఎక్కడన్నా మార్చుకునేట్టు కానీ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వెంటబడది ఆ డబ్బులు వస్తే తీసుకొస్తాము. ఎన్ని ట్యాంకర్లను పెట్టుకోవడానికి అధికారులు కానీ మనకు అవకాశం ఇస్తా ఉన్నారు. ఎమర్జెన్సీకి ఎన్ని ఉండే ట్యాంకులు ఇక్కడ మనకు ఆత్మకూరులో అవైలబుల్ ప్రైవేట్ ట్యాంకర్స్ మనం తీసుకుంటే ఎన్ని ట్యాంకర్లు ఉన్నాయి, ఎన్ని కావాల్సి వస్తున్నాయి, ఒక లిస్ట్ ఉండాలి కదా మనకాడ. మనం ఎందుకు ఆ ట్యాంకర్లు తీసుకోలేము? ఊరంతా ట్యాంకర్లు కొంటున్నాం అన్నప్పుడు మనం ఎందుకు ట్యాంకర్లు తీసుకుని ఇస్తామంటున్నప్పుడు ఎందుకు తీసుకోవాలి? మీరు ఎందుకు లిస్ట్ అవుట్ చేయలే?
ఎక్కడ నీళ్ళ సమస్య మనకి 2-3 నెలలు మే ఇంకా పీక్ సీజన్ వస్తుంది, ఇంకా ఏప్రిల్ అయిపోతుంది, వచ్చే నెల ఇంకా ఇబ్బంది వస్తుంది. కాబట్టి అవసరం ఉంటే మంచి బోర్లు ఎక్కడ ఉండే సెలెక్ట్ చేసుకుంటే ఆ బోర్లు కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుందాం. ట్యాంకర్లు పెట్టండి, ప్రైవేట్ బోర్స్ అయినా సరే ఎవరైనా ఉంటే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నా వాళ్ళు రిక్వెస్ట్ చేసి వాళ్ళు వినకపోతే తీసుకోవడానికి ప్రభుత్వానికి చట్టం ఉంది, నో ప్రాబ్లం. 2 డేస్ నుండి మళ్ళీ కూర్చుంటున్నాం, ఎక్కడ ఏం చేయాలని చెప్పండి, దాని ప్రకారం మేము పోయి డబ్బులు తీసుకొచ్చే బాధ్యత మాది. ఇక్కడ ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.